దేశీయ డిజిటల్ పేమెంట్ల వ్యవస్థలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తోంది. గూగుల్ పే, ఫోన్పే వంటి యూపీఐ యాప్స్ వాడుతున్న వారికి ఇప్పుడు బిగ్ అలర్ట్. అక్టోబర్ 1వ తేదీ నుండి యూపీఐలో రిక్వెస్ట్ మనీ ఫీచర్ తొలగిస్తూ ఎన్పిసిఐ కీలక నిర్ణయం తీసుకుంది. నిత్యం కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్న క్రమంలో యూపీఐ పేమెంట్స్ వ్యవస్థను ఎప్పటికప్పుడు ఆధునీకరిస్తూ వస్తోంది ఎన్పిసిఐ. అయితే అక్టోబర్ నుండి యూపీఐ యాప్స్ అయిన ఫోన్పే, గూగుల్ పే యాప్స్లో కలెక్ట్ రిక్వెస్ట్, రిక్వెస్ట్ మనీ అనే ఫీచర్ నిలిపివేయాలని బ్యాంకులు, పేమెంట్ యాప్స్కు ఎన్పిసిఐ సూచించింది. ఇలాంటి ఆదేశాలను ఇవ్వడానికి కారణం ఏంటంటే, సాధారణంగా ఎవరైనా ఎవరి నుంచైనా యూపీఐ యాప్స్ ద్వారా నగదును స్వీకరించేటప్పుడు పిన్ నెంబర్ను తప్పనిసరిగా ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండనే ఉండదు. కానీ డబ్బులు పంపించామన్న కారణం చూపిస్తూ కొంతమంది కేటుగాళ్లు, మోసగాళ్లు యూపీఐ పిన్ ఎంటర్ చేయిస్తూ అమాయకుల దగ్గర నుండి డబ్బులు కొట్టేస్తున్న ఉదంతాలు పెరుగుతున్నాయని యూపీఐ నోటీసుకు వచ్చింది. దీంతో ఈ విషయం ఎన్సిపిఐ దృష్టికి వచ్చిన క్రమంలోనే ఈ మేరకు రిక్వెస్ట్ మనీ ఫీచర్ తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు గతంలో కూడా కలెక్ట్ రిక్వెస్ట్ అనే ఈ ఫీచర్ ద్వారా మోసాలు జరుగుతున్నాయని తెలిసిన క్రమంలోనే ఎన్పిసిఐ 2019లోనే ఫుల్ ట్రాన్సాక్షన్స్లో గరిష్ట లిమిట్ అంటే మ్యాక్సిమం లిమిట్ 2000 రూపాయలకు మాత్రమే పరిమితం చేసింది. అయితే ఇప్పటికీ కూడా ఇలానే మోసాలు జరుగుతూ ఉన్నాయి. కొందరు అమాయకులు కేటుగాళ్ల బారిన పడి ఎంతోమంది మోసపోతూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఈ కలెక్ట్ రిక్వెస్ట్ సేవలను అక్టోబర్ 1వ తేదీ నుండి పూర్తిగా నిలిపివేయాలని ఎన్పిసిఐ నిర్ణయం తీసుకుంది. సో తప్పనిసరిగా మీరు కూడా ఏంటంటే ఎవరికి కూడా పిన్ నెంబర్ షేర్ చేయవద్దు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ను బ్యాంకులు కూడా అడగవు. మీకేదైనా డౌట్ ఉంటే వెంటనే మీ బ్యాంకు శాఖను మాత్రమే సంప్రదించండి.